సమ్మెలోకి మున్సిపల్ కార్మికులు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, మున్సిపల్ కాంట్రాక్టులో ఉన్నటువంటి కార్మికులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, పర్మనెంట్ చేయాలని, పండగ సెలవులు, వారాంతరపు సెలవులు అమలు చేయాలని, ఇంజనీరింగ్ కార్మికులకు రిస్క్ హెల్త్ అలవెన్స్లు ఇవ్వాలని కోరుతూ A P Municipal Workers and Employees Federation C I T U ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మె పెద్దాపురం మున్సిపాలిటీలో ప్రారంభమైంది. ఈ సందర్భంగా మున్సిపల్ యూనియన్ కార్యదర్శి శివకోటి అప్పారావు మాట్లాడుతూ, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి రావడానికి ముందు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లను పర్మనెంట్ చేస్తారని అన్నారని గుర్తు చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో సిఐటియు నాయకులు సిరిపురపు శ్రీనివాస్, వర్రే గిరిబాబు, శేఖర్, చేపల శ్రీను, సింగపల్లి సింహాచలం తదితరులు పాల్గొన్నారు.
సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం. ఆప్కోస్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇంజనీరింగ్ కార్మికులందరికీ రిస్క్ అలవెన్సులు, రిస్క్ అలవెన్సులు, సమాన పనికి సమాన వేతనం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మెను, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మెను జిందాబాద్ C I T U. Municipal contract outsourcing APCOS కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన వేతనం, ఆప్కోస్ కార్మికుల రిటైర్మెంట్ బెనిఫిట్లు, గ్రాట్యుటీ, పెన్షన్ ఇవ్వాలి. నాలుగు సంవత్సరాలు పెండింగ్ ఉన్న యూనిఫారాలు, చెప్పులు, సబ్బులు, నూనె ఇవ్వాలి. వారాంతం సెలవులు, పండుగ సెలవులు అమలు చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులు, ఆప్కాస్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన వేతనం ఇవ్వాలి. ఆప్కాస్ కార్మికులు రిటైర్మెంట్ బెనిఫిట్లు, గ్రాట్యుటీ ఇవ్వాలి. నాలుగు సంవత్సరాలు పెండింగ్ ఉన్న యూనిఫారాలు, సబ్బులు, నూనె ఇవ్వాలి. వారాంతం సెలవులు, పండుగ సెలవులు ఇవ్వాలి.
మాట్లాడవయ్యా, మాట్లాడవే బాబు.
మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్స్
రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె ప్రారంభించారు. గత నాలుగున్నర సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీని అమలు చేయమని అనేక దఫాలుగా మున్సిపల్ శాఖ కమిషనర్ గారితో పాటు స్థానిక పాలక మండలి వైస్ చైర్మన్, కమిషనరు, చైర్మన్ గారికి అనేక దఫాలుగా మెమోరాండాలు, మున్సిపల్ ఆఫీసు వద్ద ధర్నాలు, రాష్ట్ర అమరావతి కేంద్రంలో ధర్నాలు చేసి ఎటువంటి గతిలేని రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె దిగే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఈ ఈ కారణం కారణమైన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులకు ఇచ్చిన హామీ, అసెంబ్లీ సాక్షిగా, పాదయాత్ర సాక్షిగా ఇచ్చిన హామీని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పండగ సెలవులు అమలు చేయాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని, అలాగే మున్సిపాలిటీ రంగంలో పనిచేస్తున్న ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్, పార్కులో పనిచేస్తున్న కార్మికులు, క్యాబ్ డ్రైవర్లు వీళ్ళందరికీ పర్మనెంట్ చేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని C I T U A P municipal workers union సిఐటియుగా demand చేయడం జరుగుతుంది. ఎక్కడైనా రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్యులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక్కసారి దయించి మున్సిపల్ కార్మికుల పట్ల మీరు ఇచ్చిన సానుకూలమైన హామీని అమలు చేయకపోతే రాష్ట్ర ప్రజలు మాకు మద్దతుగా నిలవడానికి అవకాశం ఉంది. వివిధ కార్మిక సంఘాలు మున్సిపల్ వర్కర్స్కి చేస్తున్న సమ్మెకి సంఘీభావం తెలియజేశారు. రాష్ట్ర ప్రజలు కూడా ఈ మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మెకి సహకారం అందించి హామీ అమలు చేసే వరకు ఈ సమ్మె కొనసాగిస్తుందని తెలియజేస్తున్నాం.